జగిత్యాల రూరల్ మండలం పరిధిలోని జబితాపూర్ గ్రామంలో శనివారం మాజీ సర్పంచ్ అంకం మమతా సతీష్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలను కలిసి సమావేశమై brs నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొట్లాడి తెచ్చుకున్న telangana ఆగమవుతుందని, కాంగ్రెస్ ను bjpని నమ్ముకుంటే నట్టేట ముంచేశారని తెలియజేశారు. నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కు కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. జగిత్యాల రూరల్ మండలం జబితాపూర్ గ్రామంలోని శనివారం మాజీ సర్పంచ్ అంకం మమతా సతీష్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొట్లాడి తెచ్చుకున్న telangana ఆగమవుతుందని, కాంగ్రెస్ ను bjpని నమ్మితే నట్టేట ముంచేస్తారని గుర్తు చేశారు. నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కు కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అరిగెల మహేష్, బత్తుల రమేష్, చిత్తారి సురేష్, బొమ్మకంటి రంజిత్, జాగిరి వినోద్, గుండేటి బంగారం, గుండేటి గంగారం, కుమార్, జాగిరి దిలీప్, బత్తిని సంతోష్, దువ్వా నికేష్, లక్క మహేష్, గర్వందుల ప్రసాద్, రామగిరి మోహన్, భూతగడ్డ ప్రభాకర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు చాలా మంది గురుకుల స్కూల్లో చదివేటోళ్ళు ఉన్నట్టున్నారు. telangana రాకముందు మనకు మూడు వందల గురుకుల స్కూళ్ళు ఉండే. telangana అంతా వట్టి మూడు వందల గురుకుల స్కూళ్ళు ఉండే. ఇప్పుడు పదమూడు వందల గురుకుల పాఠశాలలు పెట్టిన ఘనత కేసీఆర్ గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. ప్రతి విషయంలోనూ ఇంకా కేసీఆర్ గారు లేకపోతే ఈ కరెంట్ ఏదైతుందో, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏదైతుందో, ఇంక ఇరవై ఏళ్ళు అయినా కానీ ఈ ఇరవై నాలుగు గంటల కరెంటు మాత్రం మనం చూసేది కాదు. నేను నాకు నాకు తెలిసి పొద్దున పొద్దున ఆరు గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటలకు వస్తుండే. మళ్ళీ సాయంత్రం పోయి మళ్ళీ నైట్ ఏదైతున్నారో మనకు telangana వచ్చినప్పుడు ఏడు వేల మెగావాట్ల కరెంటు మాత్రమే ఉండే. ఏడు వేల మెగావాట్ల కరెంటు నుంచి ఇరవై నాలుగు వేల మెగావాట్ల కరెంటుకు తీసుకుపోయి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మనకు కరెంట్ ఇస్తున్నాడు. దాన్ని కనీసం మెయింటైన్ చేసే కెపాసిటీ కూడా లేకుండా రోజుకి ఇరవై సార్లు కరెంటు పోతుందని చెప్పి మీరు కూడా చూస్తున్నారు. ఎప్పుడు పోతుంది ఏం కదా అని చెప్పి మన గవర్నమెంట్లో ఒక్కసారైనా పోయిందా? ఇప్పుడు ఎందుకు పోతుంది? అసమర్థ పాలన లేదా? సరే, ప్రతి మహిళకు పెన్షన్లు పెన్షన్లు రెండు వేల ఐదు వందల మహిళలకు మొత్తానికే పెన్షన్ రాని వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఇది వరకు ఒక్క రూపాయి కూడా లేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నారు, అది ఇది వరకు దిక్కు లేదు. రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. ఆ పదివేలు ఐదు వేలే ఇప్పుడు మన కేసీఆర్ గారు ఉంచిన ఐదు వేలే ఇప్పుడు మొన్నేసారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఏడు వేల కోట్లు మనకు రైతు బంధు రుణమాఫీ ఆడ అకౌంట్లో పెట్టిపోతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దరు కాంట్రాక్టర్లు కొట్టుకున్నాడు ఈ రేవంత్ రెడ్డి. నిజమా కాదా? నేను చెప్పేది ఒక్కటి కూడా అబద్ధం కాదు. ఏడు వేల కోట్లు మన గవర్నమెంట్ కేసీఆర్ గారు ఆ ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి అవి పడకుండా చేసి, సరే పడకుండా చేస్తే చేసిరు. వేలు వచ్చిన రైతు కాంగ్రెస్ కోటేయండి. దయచేసి పని చేసేటోళ్ళు ఎవరు, వట్టి మాటలు చెప్పేటోళ్ళు ఎవరు, ఇన్ని రోజులు చేసింది ఎవరు, ఇన్ని రోజులు చేసింది ఎవరు, ఇప్పుడు చేసేది ఎవరు? తులం బంగారాన్ని ఈ లక్ష రూపాయలే దిక్కులు. ఇప్పుడు నాలుగు నెలల ఐదు నెలల ఆ లగ్గమైన వాళ్ళకి ఈ లక్ష రూపాయలే దిక్కులు. తులం బంగారం దొరుకుతలేదా? మరి గవర్నమెంట్ కేసీఆర్ గారు మాట్లాడేది ఏమైనా జగిత్యాలలో తులం బంగారం దొరుకుతలేదా అని చెప్పి మొన్న చెప్పిపోయింది. దయచేసి నేను చెప్పినాను కాకుండా ఈ ఇటువంటి సమయంలో ఎవరైనా వస్తారు, ఓటు అడుగుతారు, ఎవలేంది ఏం కథ, ఎవరు పని చేసేటోళ్ళు, ఎవరు మాటలు చెప్పేటోళ్ళు అని చెప్పి దయచేసి ఆలోచన చేసి కారు గుర్తు మీద ఓటేయాలని చెప్పి మీ అందరిని కోరుకుంటున్నా. నా మీద అభిమానంతో ఇంతసేపు మీరు ఉన్నందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను. telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana.
రేవంత్ రేవంత్ రెడ్డి ఒక్కనాడ జై telangana.